ఎందుకు తిరుగుతారంటే నువ్వు ఇంటికి పో, ఇంటికి పో.
దోబీలు కావాలి.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చూడండి, వీళ్ళంతా నా ఫ్యాన్స్ అంట, వీళ్ళంతా నా ఫ్యాన్స్ అంట.
నువ్వు ధోని, నీకో team.
Welcome to our YouTube channel. ఈరోజు కంటెంట్ ఏంటంటే పిల్లల్ని పిచ్చోళ్ళని చేయటం ఎలా. అయితే అదేంటంటే ఇప్పుడు ఈ రెండు పుల్లలు ఇరుగున్నాయి కదా, దీన్ని మనం యాజ్ it is ఎట్లుందో అట్లా పెట్టాలన్నమాట. పెట్టేసి వాళ్ళని పిచ్చోళ్ళు చేయడం అంటే వాళ్ళ మ్యాజిక్ అని చెప్పేసి వాళ్ళని నమ్మియాలి.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఇట్లుంది కదా, ఇట్లా క్రాక్లు ఏం కనిపించకుండా యాజ్ it is పెట్టేసి ఇట్లా ఇట్లా ఊపుతాం. ఇప్పుడు అంటే ఇరిగి పడింది కానీ అప్పుడు ఏం కాదు. అప్పుడు కరెక్ట్గా పెట్టేసి వాళ్ళని వాళ్ళతోనే తీపిద్దాం, మంచిగా వస్తుంది. ఎట్లా వాళ్ళు వాళ్ళు షాక్ అవుతారు అనమాట. ఇదే ఆ వీడియో. నెక్స్ట్ అవి పిల్లలతో వీడియో చూపిస్తా, చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీళ్ళంతా నా కోసం చూస్తున్నారు. ఇప్పుడు ఇలా బయటికి ఇలా బయటికి పోయి ఇప్పుడు కనపడితే చూడండి ఎంత కాల్ చేస్తారు.
అబ్బో బ్లడ్ వచ్చేసిందిరా బాబు.
కొట్టద్దు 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 అన్న, దూరం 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 లక్ష్మి కొడతా కొడతా కొడతా. చూడండి ఎంత గోల.
చెయ్యకపోతే కొడతాను నన్ను చెయ్యకపోతే కొడతాను.
ఆగు, ఏ దూరం, నాకు కొంచెం దూరంగా ఉండండి. ఇగో ఈ లైన్కి దూరంగా ఉండండి. ఈ లైన్ కనపడుతుందా? ఈ లైన్కి దూరం, దగ్గరకు వద్దు కొడతా. ఏం చేస్తా ఇంకేం చేయలేవులే కానీ
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
పుల్ల పుల్ల తీసుకో. ఈ పుల్లలు పనికిరావుగా, ఈ పనికిరావు ఈ కర్ర పుల్లలు. మీరు అరే మ్యాజిక్ చేయాలి, అరే చెప్పమాకు అరే ఆ సీక్రెట్, అదే సీక్రెట్, అదే నాలుగు రోజుల దాకా ఎవరికి చెప్పకూడదు.
మ్యాజిక్ చేయాలి అందరు మీకు. నేను చదువుతా.
ఏ మీరందరూ అట్టు ఉండండి. అరే ఇగో అరే చూపి మాకురా, చూపి మాకురా, నువ్వు దోలనా కొడుకు తయారైన వారు నువ్వు. అరే చూపి మా, అరే చూపి మాకన్నా, చూపి మాకు.
అన్న తప్పించుకోడు, అన్న తప్పించుకోడు.
కర్రీదేగా.
ఏ ఆగురా, అరే నీ అబ్బా చూపి మా, చూపి మా. ఇంకో నేనే నేను చేస్తేనే నమ్మండి, అదంతా ఉత్తుత్తే.
ఇదిగోండి కర్ర.
నేను చేస్తేనే నమ్మండి.
మళ్ళీ అరగడ్నా?
పిచ్చిది
అది ఎరగదు, అది ఎరగదు, అది ఎరగదు.
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అన్న నువ్వు ఫస్ట్ ఎరగొట్టుతాడు.
ఎరగొట్టి పెట్టు. నేను ఎట్ట పెట్టినా నేను ఎట్ట పెట్టినా కరెక్ట్గా ఉందా లేదా?
నాకు కరెక్ట్.
వాడు వాడు ఉత్తుతే వాడు మొత్తం ఉత్తుద్ది. వీళ్ళంతా నా ఫ్యాన్స్ బా, వీళ్ళంతా నా ఫ్యాన్స్ బా.
నువ్వు ధోని, నీకో టీము.
అన్న పెట్టి అట్ట పట్టుకుంటున్నా.
అన్న పెడతాను కాదు, నేను పెట్టట్లా, నేను మీ ముందలే అట్ట మొత్తం ఇరుత్తును కూడా.
ఇగో
అయ్యో ఇది చూడు కావాలండి, అది చూడు.
అన్నా, ఈ అన్న నీకేం చదువుతాను చెప్పానా?
లేదు అరే నేను చెబితే నమ్ముతారా, వాళ్ళు చెబుతా నమ్ముతారా?
మీరే
నేను ఐశ్వర్య ఫ్యాన్ ఇంకా.
నువ్వే నువ్వే నువ్వే
ఇక మీరు మీరందరూ మీరు గుడ్ గర్ల్స్.
ఇగో
వాడు చెప్పితే నమ్మితే ఇంక మీరంతా అంతే. ఇంక నాది వాడు చెప్పింది నమ్మితే మీతో కట్టిఫ్ ఇంకా అంతే.
మళ్ళీ ఎరగకూడదు. ఇగో ఇగో ఇది మధ్యలోనేగా, నేను చివరిన పట్టుకున్నా చూడండి.
అదే అట్ట కాదురా, నువ్వు చూపి మాకురా. నేను నేను చెబితే నమ్ముతారు వాళ్ళు.
ఇగో చివరిన చివరిన పట్టుకున్నా.
అది గట్టి పెట్టు, నువ్వు గట్టి పెట్టు.
గట్టిగా పెడతాను, పెడతాను, వాడు పెడతాను నమ్మమాకండి, వాడు పెడతాను నమ్మొద్దు. ఏ రిషి నువ్వు నమ్ముతావారా? నువ్వు నమ్ముతావా? వాడు చెప్పింది నమ్ముతావా? ఇది మన బ్యాచ్ కాదు. నేను చెప్పింది నమ్ముతా, వాడు చెప్పింది నమ్ముతా?
నువ్వు
నేను చెప్పింది అంతే. మీరు అందరు నా బ్యాచ్. వాణి వాణి మనం బాగుంది వాణి.
కానీ మళ్ళీ
ఇప్పుడు చూడండి, వీళ్ళంతా నా ఫ్యాన్స్ అంట, వీళ్ళంతా నా ఫ్యాన్స్ అంట, వీళ్ళంతా నా ఫ్యాన్స్. ఇంకా ఇవాళకి వెళ్ళి ఉంది కదా, ఇది మొత్తం స్ట్రైట్గా ఉందా లేదా? ఉందా? ఇప్పుడు నేను రో డైలీ నేను నేను తీస్తా కదా. ఇప్పుడు లక్ష్మి కానీ ఎవరొకరు వచ్చి తీయండి. ఎవరు తీస్తారు? ఒక్కలే ఒక్కలే. సరే లక్ష్మి తీస్తుంది ఎలా, రేపు తీయండి మళ్ళీ. లక్ష్మి ఇప్పుడు తీస్తుంది, మీరు మీరు నెక్స్ట్ తీయండి. చాలా అడిగి నుంచండి మళ్ళీ. లక్ష్మి నువ్వు ఇక్కడ పట్టుకో, ఇరిగిద్దా? ఇరుగుతుందా? గట్టిగా ఉందా లేదా? ఇటు ఇటు చివరిన గట్టిగా ఉంది కదా, ఇటు చివరిన పట్టుకో, ఇటు చివరిన పట్టుకో, లాగు. వా వచ్చింది వచ్చింది వచ్చిందా రాలే? వచ్చింది కదా, వచ్చింది.
ఇప్పుడు నేను
ఇప్పుడు వద్దు, కొట్టుకోవద్దు, కొట్టు కొట్టుకోవద్దు.
ఇప్పుడు నేను
నేను ఇడిచిపెట్టినాను. ఈ అమ్మాయి మన బ్యాచ్ కాదురా, ఇదంతా తొండి తొండి చేస్తుంది.
నేను
ఇప్పుడు చెప్పండి.
నేను ఇప్పుడు నేను
భలేగున్నావు తెల్లదయ్య ఉన్నట్టున్నావు, భలేగున్నావు తెల్లదయ్య ఉన్నట్టున్నావు. అవును, చిన్నపిల్లలకు కొట్టుకోవద్దు, చిట్టీలేద్దాం. చిన్నపిల్లలకు కొట్టుకోవద్దు, చిట్టీలేద్దాం. వీళ్ళంతా మా బ్యాచ్. ఏమి నేను చైనా అని పిలుస్తా డైలీ. మ్యాజిక్ చేసినానా లేదా? చేసినాగా, చేసినా కాదు చేపించిన, లక్ష్మితో చేపించిన. అవును నువ్వు చేసినా లేదా? చేపించిన. వీళ్ళని తమ్నేల్ కోసం ఫోటో తీసుకుందాం అని తీసుకొస్తే వీళ్ళు చూడండి కరెంటు పోయిందని గోల గోల, లైట్ ఫిట్టింగ్ కూడా పెట్టుకున్నా. వీళ్ళు చూడండి గోల గోల చేస్తున్నారు.
ఈ కోతులు, పిచ్చి కోతులు వీళ్ళంతా. కరెంటు పోయిందని గోల చేస్తున్నారు. ఫైనల్గా ఫోటో అయితే తీసేసుకున్నా. ఇంతవరకు చూస్తే వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసి లైక్, షేర్ అండ్ కామెంట్ చేసేయండి.
వీళ్ళందరా వీళ్ళందరూ నీ చేత తీస్తా.
నెక్స్ట్ వీడియోలో కలుస్తాం, బాయ్.
Yeah, bye, bye, bye.